హాయ్ అండి, welcome to my channel unique Chinna. ఒకసారి ఈ place బాగా అబ్జర్వ్ చేయండి. సో ఈ ప్లేస్కి ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ చేయండి. సో వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఎందుకంటే ఇది ఒక వరల్డ్లోనే బెస్ట్ place అండి. నాకు తెలిసి ఈ ప్లేస్కి మీరు కూడా చాలామంది వెళ్ళే ఉంటారు. సో ఎవరు వెళ్ళారో జస్ట్ కామెంట్ చేయండి, అర్థమైపోతుంది. అలాగే place మాత్రం గెస్ చేసి మాత్రం ఏ place మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి.
వ్యూ మాత్రం సూపర్.
సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా మార్నింగ్ వస్తే ఏందో మంచు పొగలు వస్తాయి తెలుసా. అదే అదే వింటర్లో కూడా ఈ టైంలో మంచు బాగా డ్రిజ్లింగ్ ఉంటుంది, డ్రిజ్లింగ్.
ఎందుకంటే సో ఎంతమంది గెస్ చేస్తారనే చూద్దాం, జస్ట్ అబ్జర్వేషన్ అంతే. నాకు తెలిసి ఈ place ప్రతి ఒక్కరు గెస్ చేస్తారు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ వెళ్ళింటారండి. వాళ్ళలోనే బెస్ట్ కూలెస్ట్ ప్లేసు. ఎంత కూల్గా ఉంటుందంటే ఆ ఎయిర్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ క్లైమేట్ కానీ, అస్సలు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఎవ్రీ సమ్మర్లో టెన్ డేస్ ఇక్కడికి ఉండి ఉండిపోతాడని అంటుంటారు. బట్ నాకైతే తెలియదండి. సో మీకు కూడా తెలిసింటే డెఫినెట్గా చెప్పండి. మీరు మెయిన్ ఈ వీడియో చూస్తున్నప్పుడు మాత్రం ఈ ప్లేస్ని గెస్ చేసి కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయాలండి. జస్ట్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయాలని మర్చిపో, అందుకే నేను ఈ పేరు చెప్పట్లేదు. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలు మాత్రం జస్ట్ ఒక లైక్ బటన్ కొట్టండి కంపల్సరీ. ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్ల వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. ఇంకొంతమందికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా వ్యూస్ అనేది గ్రోత్ వస్తుందండి. గ్రోత్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది. సో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నష్టం వచ్చేది ఏం లేదు. సో కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే నాకు చేసే అవకాశం దొరుకుతుంది. సో మీ ఎంకరేజ్మెంటే నా యొక్క ఇన్స్పిరేషన్ అన్నమాట. సో thank you అండి. Thank you so much. Thank you, thank you, thank you.